అక్రమంగా తరలిస్తున్న గంజాయిని Visakhapatnam జిల్లాలోని దువ్వాడ పోలీసులు పట్టుకున్నారు. పాడేరు ఏజెన్సీ నుంచి ముగ్గురు వ్యక్తులు 40 కేజీల గంజాయిని తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు మంగళపాలెంలో సీజ్ చేశారు. గంజాయి తరలిస్తున్న పూడి ఆనంద్, ఉపేంద్ర, రామకృష్ణను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీపీ త్రినాథ్ వెల్లడించారు. అక్రమంగా గంజాయిని తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ త్రినాథ్ హెచ్చరించారు.
రాబడిన సమాచారం మేరకు దువ్వాడ పోలీసు ఎస్హెచ్ఓ అయిన మల్లేశ్వరరావు టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళి మంగళంపాలెంలో ఒక సమాచారం వస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్తే ఒక ఇద్దరు ఈ గంజాయి ప్యాకెట్స్తో వస్తుంటే పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కూడా దూరంలో ఉన్నాడు, ఆయన కూడా క్యాచ్ చేయడం జరిగింది. చూస్తే 20 గంజాయి ప్యాకెట్లు అంటే 40 కేజీలు గంజాయి దొరికింది. వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ పేర్లు పూడి శ్రీనివాస్, ఈయన గురంద్రపాలెం నర్సీపట్నం, అలాగే గుమ్మడి ఉపేంద్ర, ఈయన రత్నంపేట నర్సీపట్నం రూరల్ మండలం, అలాగే సరిపల్లి రామకృష్ణ, ఈయన కశింకోట మండలం. వీళ్ళ ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న 40 కేజీలు గంజాయి స్వాధీనం చేసుకుని ఒక పల్సర్ బైకు, 2 ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. Task force.